Anantapuram పట్టణంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల వర్కింగ్ జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈ టోర్నమెంట్ జర్నలిస్టుల ఐక్యత కోసం రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ పాల్గొనవచ్చు. దీంట్లో ఒక చిన్న సడలింపిస్తున్నాం, అక్రిడేషన్తో సంబంధం లేదు. అక్రిడేషన్ ఉన్నా పర్వాలేదు, అక్రిడేషన్ లేకపోయినా వర్కింగ్ జర్నలిస్టుగా పని చేస్తూ ఉంటే చాలు. వాళ్ళ కోసం ఈ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆర్డిటి ప్రధానమైన స్టేడియం అనంతపురంలో ఇరవై ఆరవ తారీఖు నుంచి మార్చి రెండు మూడో తారీఖు వరకు టీములు వచ్చేదాన్ని బట్టి ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ స్పెషాలిటీ ఏంటంటే ఐపీఎల్ తరహాలో, అంటే కలర్ డ్రెస్సులతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి జిల్లాకి ఎవరైతే జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్ట్ ఈ టోర్నమెంట్లో పాల్గొనేందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా భోజనం ఇస్తాం. అదేవిధంగా అకామిడేషన్ ఏర్పాటు చేస్తాం. ప్రతి టీంకి మేమే, అంటే ఒక కలర్, ఒక్కొక్క టీంకి ఒక కలర్ డ్రెస్ ఇవ్వడం జరుగుతుంది. వైట్ బాల్తో క్రికెట్ టోర్నమెంట్ టోటల్గా ఐపీఎల్ ఏ లెవెల్లో నడిపిస్తారో అదే రూల్స్లో క్వాలిఫైడ్ అంపైర్స్ని పెట్టి వర్కింగ్ జర్నలిస్టుకి ఒక టోర్నమెంట్ నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నిర్ణయం తీసుకుంది. ఇది ఒక ప్రయత్నం. అంటే ఇంతవరకు నాకు తెలిసి జర్నలిస్ట్ ఉద్యమ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున టోర్నమెంట్ జరిపింది ఎక్కడా లేదు. కేవలం అనంతపురంలోనే ఆర్డిటి స్టేడియం నందు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి విజయనగరం, మన అనంతపురం నుంచి ఇచ్చాపురం నుంచి హిందూపురం దాకా ఏ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళైనా కూడా ఈ వర్కింగ్ జర్నలిస్ట్ అయితే చాలు ఈ టోర్నమెంట్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా ఖమ్మం నుంచి ఇటు మహబూబ్ నగర్ దాకా ఎవరైనా వర్కింగ్ జర్నలిస్టులు క్రికెట్ ఆడాలన్నటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అందరూ కూడా ఏంటంటే నేను కోరేది ఒక టీం మాదిరి వస్తే ఈజీగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఒక జిల్లాకు ఒక టీం అనేం లేదు. ఇప్పుడు సపోజ్ వైజాగ్ లాంటి సిటీలో ఎక్కువ మంది జర్నలిస్టులు ఉంటారు కాబట్టి విజయవాడ లాంటి సిటీలో ఎక్కువ టీంలు వచ్చినా కూడా ఎంట్రీలు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం, అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తాం, అదేవిధంగా డ్రెస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. నేను ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న పత్రికలు, ఫోటోగ్రాఫర్సు, కెమెరామెన్స్ అందరూ కూడా ఎవరైతే మీడియాకు రిలేటెడ్గా ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టు ఒక బాధ్యతగా తీసుకొని ఇదందరం మనం అంటే మనం కూడా ఒక యూనిటీ. ఇవాళ జర్నలిస్టులు ఉన్నటువంటి పని ఒత్తిడి, జర్నలిస్టు ఉన్నటువంటి ఇబ్బందుల్లో చాలా కష్టమైనటువంటి పరిస్థితి అయిపోతుంది. వాళ్ళకు కూడా ఆ మానసిక ఒత్తిడి తగ్గించడానికి, వాళ్ళలో కూడా ఒక ఐక్యతని పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి నేను అపీల్ చేస్తూ ఉన్నాను, వర్కింగ్ జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఇరవై ఆరవ తారీఖున అనంతపురంలో జరిగే రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్లో అందరూ పాల్గొని మన ఐక్యతని, మనలో ఉన్నటువంటి మనము జర్నలిస్టులు కూడా ఇంతమంది క్రికెట్ ఆడగలరు అనేటువంటిది ఒక ఈ రాష్ట్రానికి ఒకటి తెలియాలంటే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని ప్రతి ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఎవరైతే క్రికెట్ ఆడాలని ఆసక్తి ఉన్నారో అందరూ పాల్గొనవలసిందిగా, వాళ్ళందరికీ ఎంట్రీలు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రేపు ఈ నెల ఇరవై ఆరు నుంచే టోర్నమెంట్ జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెల పదమూడవ తారీఖు లోపు అనంతపురం అంకుశం పత్రిక కార్యాలయానికి వాళ్ళు ఎంట్రీలు పంపించవచ్చు. అన్ని ఎంట్రీలు తీసుకోవడం జరుగుతుంది. అందరూ నేను అపీల్ చేస్తూ ఉన్నాను, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న పత్రికలు, ఫోటోగ్రాఫర్లు, కెమెరామ్యాన్లు అందరూ కూడా ఈ రాష్ట్ర స్థాయి అనంతపురం ఆర్డిటి స్టేడియంలో జరిగే రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.